ప్యూర్ ఎల్లో గోల్డ్ ఇది.
నేనైనా పెట్టింది నీకు?
నిన్న నువ్వేనా పెట్టింది? ఏ కొట్టో చెప్పమంటే నెంబర్కి కాల్ చేయమంటే ఇరవై వేలు వేసారంట. Pure yellow gold. నిన్న రైతు కామెంట్ పెట్టాడు మన అయ్యగారు. ఇరవై వేలు వేసారు. ప్యూర్ ఎల్లో గోల్డ్ ఇది. Pure yellow gold, pure pure yellow gold. రంగు మాత్రం సైజు తక్కువైనా రంగు బాగుందండి. మీడియము త్రీ ఫోర్ వన్ పదిహేను వేలు రాశారంట. సైజు తక్కువ, కలర్ బ్రహ్మాండం ఉంది. కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది కానీ సైజు తక్కువ, మీడియమే. త్రీ ఫోర్ వన్ మచ్చకాయ కూడా లేదు దీంట్లో. అనుష్క విత్తనం పేరు అనుష్క అంటండి. Three four one crossing
నేను ముందే చెప్పా బస్తాలు దించుకోవద్దు శివ అని. నువ్వు ఆనందం మాట వింటావు. ఆనందం
Anushka Anushka పదిహేను వేలు రాశారంట. డీలక్స్ ఇది, మళ్ళీ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది. మీడియాలు చూడండి, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు వేశారంట. బ్యాడిగిలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మీడియాలు. మచ్చకాయలు కూడా తగులుతాయి చూసారా, మచ్చకాయలు కూడా ఉన్నాయి. సైజ్ తక్కువ, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు అంట. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మీడియాలు. ఈ పన్నెండు వేలు మచ్చకాయ తగులుతున్నాయి ఎక్కువ. సీడ్ రకాలు ఈ పదమూడు వేలు, మచ్చ తక్కువ ఉన్నాయి. ఇది పన్నెండు వేలు. ఒరిజినల్ త్రీ ఫోర్ అని కలర్ కూడా హైలైట్, సూపర్. ఇరవై వేలు రాశారంట. మీరు చూసింది త్రీ ఫోర్ అని అరవై రూపాయలు నాకేసి. సువర్ణ బ్యాడిగి పదహారు వేల ఐదు వందలు వేశారు డీలక్స్. కాకపోతే కలరు చమక్కు లేదు దీంట్లో, చమక్కు రావాలి కొద్దిగా, చమక్కు రాలేదండి అంతే. పదిహేడు వేలు కాదు కానీ పదహారు వేల ఐదు వందలు రాశారు సువర్ణ బ్యాడిగి. Super deluxe,
ఫిఫ్టీకి నైంటీ టూకి రీచ్ అయింది, నైంటీ ఫైవ్ చూద్దామని.
super deluxe, super deluxe, super ten, excellent quality. పంతొమ్మిది వేల ఒకళ్ళు, పంతొమ్మిది వేల ఒకళ్ళు, పంతొమ్మిది వేల రెండు వందలు ఒకళ్ళు రాశారు.
దీంట్లో మైనస్ ఉంది, ఇది కాయ పగిలింది, ఓవర్ డ్రై అయింది.
కొన్ని కాయలు పగిలినాయి, కొన్ని కాయలు రెండు పది ఎవరు వేసారు ఆనందం?
డ్రై కొద్ది కాయలు ఎక్కడన్నా పగిలింది. పగలడం ఇదిగోండి, పగలడం వల్లే ఈ పగలడం పగులుతున్నాయి ఆ కాయ. అందువల్ల రెండు వందల పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలే రాశారు, పంతొమ్మిది వేల రెండు వందలే రాశారు. ఇదిగోండి కాయ పగిలింది. సూపర్ డీలక్స్ అండి, త్రీ డబల్ ఫైవ్. సూపర్ అంటే సూపర్. చూసారా, ఒక్క కాయ మచ్చలేదు, ముడత బాగా ముడుతుంది, ఒరిజినల్ లావు టైప్ ఉంది, లైట్ కలర్ కూడా సూపర్గా ఉంది. సౌత్ వాళ్ళు కొన్నారండి, కేరళ పార్టీ ఒక అతను కొన్నాడు. అసలు సూపర్ అండి, అసలు సైజు కానీ కలర్ కానీ ముడత కానీ తెలపరలేదు. పద్దెనిమిది వేలు రాశారు. Super deluxe. Suraj నైన్టీనా?
Three four one కింద వేసా.
అదేలే, త్రీ ఫోర్ వన్ కింద వాళ్ళు కొనేవాళ్ళు కొంటున్నారు.
నలభై ఐదు యాభై ఐదు
పది పద్నాలుగు వేల ఐదు వందలు ఒకళ్ళు, పదిహేను వేలు ఒకళ్ళు రాశారంట. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కింద రాశారంట. ఇది సూరజ్ నైన్టీన్ లాగా ఉంది, కాకపోతే కలర్ కొద్దిగా ముదురు కలర్ వచ్చింది. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది, మచ్చకాయ లేదు, తెలపరలేదు దీంట్లో. బెస్ట్ ప్లస్ లాగా ఉంది. Three four one best plus అండి. పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందలు వేసారు. త్రీ ఫోర్
నూట ఎనభై ఐదు వేసాం. ఇవి ఎట్రానా?
బెస్ట్ పద్దెనిమిది వేల ఐదు వందలు. కలర్ బాగుంది, కలర్ బాగుంది. మీడియం బెస్ట్ పదిహేడు వేలు వేసారు. Three thirty four.
డబ్బై ఉంటే డెబ్బై ఐదు వస్తుంది.
అన్నీ కర్నూలు డీడీలు అండి. మీరు చూసే అన్నీ పదహారు వేలు వేసారంట బెస్ట్లు. అంత బెస్ట్ కూడా కాదండి. కలర్లు కూడా థమ్స్అప్ కలర్ లేవు, ఆరుదలు ఉన్నాయి, అంత థమ్స్అప్ కలర్ ఏం కాదు. పదహారు వేలు రాశారు. ఇదేమో సైజ్ తక్కువ, పదిహేను వేల ఐదు వందలు రాశారు. నీళ్ళు బాగా కొట్టారండి కర్నూలు డీడీ. పద్నాలుగు వేలు అడుగుతున్నారు,
ఏమండి ఎస్ఆర్ గారు నెంబర్ ఫైవ్ డీలక్స్ ఉంది.
పద్నాలుగు వేలు అడుగుతున్నారు. నీళ్ళు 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 ఎక్కువ కొట్టారు కర్నూలు డీడీ. బెస్ట్లు కూడా డీలక్స్ కింద ఉందండి. నంబర్ ఫైవ్లు పద్దెనిమిది వేలు వేసారంట. ఇంకంతమించి రాలేదంటండి, పద్దెనిమిది వేలు నుంచి రాలా. మరి డీలక్స్ లాగే ఉంది. కలర్ కూడా బ్రహ్మాండంగా లైట్ కలర్, కౌంటర్ సేల్ పోయే కలర్, చమక్కలేదు దీంట్లో. పద్దెనిమిది వేలు వేసారు నంబర్ ఫైవ్. డెబ్బై ఐదు రూపాయలు.
సన్నం టైపు షార్క్ వన్, ఇది సూపర్ డీలక్స్లు అండి. పదిహేడు వేలు వేశారు. సన్నం టైప్ చూసారా, సన్నగా ఉన్నాయి, తేజల్లాగా కనబడుతున్నాయి. పదిహేడు వేలు వేశారు. సూపర్ సన్నం టైప్, మళ్ళీ టూ సిక్స్. సన్నం టైపే ఎక్కువ అడుగుతున్నారు లావు టైప్ కన్నా. పిక్కలు తెల్లపర కూడా ఉన్నాయి. ఎరుపే ఎరుపే పిక్కలు. Double five three one Syngenta పదకొండు వేల ఐదు వందలు రాశారు. ఎరుపేనండి, తాళ్ళు కాదు, ఎరుపే. పిక్కలను తెల్లపర ఎరలేదు ఎక్కువ. ఈ చల్లదనాలు చూడండి, పద్దెనిమిది వేల ఐదు వందలు రాశారు. బెస్ట్లో చల్లదనం పద్దెనిమిది వేల ఐదు వందలు రాశారు. కలర్ మాత్రం మచ్చకాయ లేకుండా నీట్గా ఉందండి కాయ. బెస్ట్లో చల్లదనం పద్దెనిమిది వేల ఐదు వందలు. ఆరుదలు ఉన్నాయండి. బెస్ట్ ఇరవై వేలు రాశారు. కొద్ది కురేడంగా బెస్ట్ డీలక్స్ కింద వచ్చింది. ఇదేమో డీలక్స్ బాగుంది సైజు, ఇరవై వేల ఐదు వందలు వేశారు. సైజులు ఇగో సైజులు బాగున్నాయి చూడండి, ఇరవై వేల ఐదు వందలు వేశారు డీలక్స్లో. చూసారా కలరు కానీ షైనింగ్ కానీ చమక్ కానీ సైజు కానీ ఆరుదల కానీ. ఈ తేతాలు ఈ రంగు బాగుంటే మాత్రం పదమూడు వేలు వేశారు. చూసారా ఈ రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి తేతాలు. చూసారా రంగు బ్రహ్మాండంగా ఉంటే తేతాలు పదమూడు వేలు అండి. డీలక్స్ తాలు ఇవన్నీ, డీలక్స్ల తాలు ఇవన్నీ. ఎరుపు చూసారు ఉన్నాయి. ఈ రకాలైతే పదమూడు వేలు. మళ్ళీ ఇవన్నీ మీడియం తాళండి. ఈ మీడియం తాళన్నీ ఏడు వేలు డెబ్బై ఐదు, అదే ఏడు వేలు డెబ్బై ఐదు మించి కొనట్లే ఈ మీడియం తాಳು. ఇలా కొద్దిగా రంగు ఉంటే ఎనిమిది వేలు. ఆరుదలు ఉండాలి మెయిన్, రంగు ఆరుదలు ఉంటే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు ఇలాంటి రకాలు పోతున్నాయి. డీడీ తాళండి కలగలుపులు పదివేల ఐదు వందలు రాశారు. చూడండి ఎరుపులాగే ఉన్నాయి కదా, పదివేల ఐదు వందలు రాశారు డీడీ తాళ్ళు. సూపర్.
మూడు వందలు బయట తీసుకోవాలి కదా అని.
నంబర్ ఫైవ్ తాలు డీలక్స్ అండి, నంబర్ ఫైవ్ తాలే.
ఏం వద్దట్లా? ఏ హడావుడిగానే ఉంది కదా తేజ డీసీ రకాలు.
తేజతాలండి ఇది. కొద్దిగా ఈ తగులుతున్నాయి చూసారా, పన్నెండు వేలు రాశారు. అది డ్యామేజ్ కాయలు తగులుతున్నాయి చూసారా దాంట్లో, అవి పన్నెండు వేలు రాశారు. తొమ్మిది వేల ఐదు వందల ఆరు మొత్తాలు. క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉందండి. తొమ్మిది వేల ఐదు వందలు వేశారు ఆరు మొత్తాలు. ఫుల్ డ్రై, అందులో ఆరుదల, మంచి ఆరుదల. ఇలా ఎరుపులాగా తగిలితే ఎనిమిది వేల ఐదు వందలు వేసారు. సింజిన్ డత్తాలు ఫుల్ ఆరుదలను ఇది చూడండి, ఎరుపులాగా తగులుతున్నాయి. ఎనిమిది వేల ఐదు వందలు వేసారు. థమ్స్అప్ కలర్ రాలేదు కానీ కొద్దిగా కలర్ పర్లేదు. టూ జీరో ఫోర్ త్రీ మరి అంత లైట్ కలర్ కాదు, మరి అంత థమ్స్అప్ కలర్ కాదు. టూ జీరో ఫోర్ త్రీ అండి.